ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మార్చి పంతొమ్మిదో తేదీ బుధవారం నాడు జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆనందంతో గంతులేస్తారు. అదేవిధంగా మీరు నమ్మినా నమ్మకపోయినా సరేనండి, తులారాశి వారు నిజంగా మీది మామూలు అదృష్టం కాదు. ఫలితాలు వింటే ఎగిరి గంతేస్తారు. మరి తులారాశి వారి జీవితంలో మార్చి పంతొమ్మిది బుధవారం నాడు జరగబోయేది ఏంటి, వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, రాబోయే రోజుల్లో వీరి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి, వీరికి అదృష్టం ఎలా కలిసి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవడంతో పాటుగా ఈ యొక్క రాశి వారు కష్టాలు, సమస్యలు, నష్టాలు ఉన్నప్పుడు పాటించవలసినటువంటి పరిహారాల గురించి కూడా ఈ వీడియో ద్వారా చాలా వివరంగా తెలుసుకుందామండి.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు మరియు విశాఖ మూడు పాదాలు జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. ప్రధాన గ్రహాలైనటువంటి శనీశ్వరుడు, గురువు, రాహువు, కేతువుల యొక్క స్థితిగతులను బట్టి, ఇతర గ్రహాల సంచారాన్ని బట్టి రాసుల ఫలితాలను చెప్పడం జరుగుతుంది. అయితే వ్యక్తిగత జాతక చక్రాలను ఆధారంగా చేసుకుని ఫలితాలను నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. అయితే వ్యక్తిగత జాతక చక్రాలలో గ్రహాల స్థితిగతులు ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పటికీ, అంటే కీ రోల్ని ప్లే చేస్తున్నప్పటికీ కూడా గ్రహ సంచారానికి అత్యంత ప్రాధాన్యం ఉంటుందని గమనించాలి. ఇక ఇప్పుడు తులారాశి వారికి మార్చి పంతొమ్మిదో తేదీ బుధవారం నాడు జరగబోయే తెలిస్తే మీరు నిజంగానండి ఆనందంతో గంతులేస్తారు. నిజంగా మీకు అంత సంతోషం రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరేనండి, తులారాశిలో జన్మించిన వ్యక్తులకు మామూలు అదృష్టం కాదు. ఫలితాలు కనుక మీరు విన్నారనుకోండి, ఎగిరి గంతులేస్తారు. ఇక ఈ రాశికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా శుభవార్తలు వింటారు తులారాశి వారు. ఆకస్మిక ధనలాభానికి ఛాన్స్ ఉందండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆదాయం ఆశించిన దానికంటే ఎక్కువగానే పెరిగే సూచనలు కనబడుతున్నాయి. రాదు అని అనుకున్న డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుందండి. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. అంటే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మీరు ఎదుటి వ్యక్తిని నమ్మి మోసపోవడం జరిగి ఉండొచ్చు. అంటే ఎవరికైనా సరే నమ్మకం మీద డబ్బు ఇచ్చి అది రాకుండా ఇప్పటి వరకు అడిగి అడిగి విసిగి వేసారిపోయి ఉండొచ్చు. అటువంటి వ్యక్తుల నుంచి మీకు డబ్బు నేరుగా రావడం జరుగుతుందండి. ఇకపోతే నిరుద్యోగుల నుంచి కంపెనీలో గుర్తుపెట్టుకుని నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువ ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలు గడిస్తారు. విదేశ ప్రయాణ సూచనలు కూడా కనబడుతున్నాయని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతున్నారండి. ఇక మంచి పెళ్లి సంబంధం ఒకటి కుదురుతుంది. ఎవరైతే మాకు ఎప్పటి నుంచి పెళ్లి జరగడం లేదు, మంచి సంబంధం కోసం వెయిట్ చేస్తున్నాం అని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులకు మాత్రం ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. మీరు ఇప్పటివరకైతే ఎందుకు వెయిట్ చేయడం జరిగిందో అందుకు మీరు వర్తన అనుకుంటారు. ఇందు ఇప్పటి వరకు మీరు వెయిట్ చేసినందుకు మంచి ఫలితం దక్కింది అని మీరు భావిస్తారు. ఇకపోతే సంతాన యోగానికి కూడా అవకాశం ఉంటుందండి. ఎవరైతే ఈ యొక్క రాశిలో పుట్టి మీకు వివాహం అయ్యి సంతానం కోసం వెయిట్ చేస్తూ సంతానం లేక బాధపడుతున్నారో, ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి ఈ యొక్క రాశి వారు అలసిపోయారు, అటువంటి వారికి సంతానం లభించబోతుంది అతి త్వరలోనే. ఇక విదేశాలలో ఉన్న సంతానం నుంచి చక్కటి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు పట్టిందల్లా కూడా తులారాశి వారికి బంగారం అవుతుందండి. బంధుమిత్రులకు సహాయాలు చేస్తారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఇక ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం ఉంటుంది. జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఈ సమయంలో తులారాశి వారు తమ లైఫ్లో ఎదురైనటువంటి అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తుల్ని కూడా అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి యత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి ఈ యొక్క రాశి వారు కృషి చేస్తారు. తులారాశి వారు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇక ఏ విషయంలో కూడా రాజీ లేకుండా నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. తులారాశి వారు సాంకేతిక విద్యలు రాణించడంతో ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క రంగంలో ప్రావీణ్యం ఎక్కువగా ఉంటుంది. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరిలో దాగి ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యొక్క యోగం అనేది ఉంటుందండి.
తులారాశికి చెందిన వారిలో ఎక్కువ ఎక్కువ మంది కూడా ప్రేమ వివాహం చేసుకునేందుకు ఛాన్సెస్ ఉంటాయండి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని చక్కటి అండర్స్టాండింగ్ ఉండి ముందుకు సాగిపోతుంటారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా వాటిని వెంటనే పరిష్కరించుకుంటారు తులారాశి జంటలు. ఇక ఈ యొక్క రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువగా డబ్బు ఖర్చు పెడతారు. తులారాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదండి. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిదండి. ఇకపోతే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, సమస్యలతో పాటుగా ఎన్నో రకాల బాధలు అనుభవిస్తున్న తులారాశి వ్యక్తులు వాటి నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలను పాటిస్తే మీకు నిజంగా తిరిగే ఉండదు. మరి అవేమిటో ఇప్పుడు మనం చూసేద్దాం. తులారాశిలో జన్మించినటువంటి చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షణం, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షం ధరిస్తే చాలా మేలు జరుగుతుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి దైవభక్తి కాస్త ఎక్కువగానే ఉంటుంది. వీరు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజన చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయించడం శుభకరమండి. ఇక వీరికి కలిసి వచ్చే రంగులు వచ్చేసి తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించడం వల్ల మీకు మానసిక శాంతి చేకూరుతుందండి. ఈ రంగులాగానే వీరి యొక్క జీవితం పది కాలాల పాటు పచ్చగా సాగుతూ ఉంటుందండి. ఇక ఆపదలు ఉన్న వారికి వీలైనంత సాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళండి. అక్కడ నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసినటువంటి తీపి వంటకం ఏదైనా సరే మీరు ప్రసాదంగా అంటే నైవేద్యం పెట్టిన దాన్ని ప్రసాదంగా పంచిపెట్టొచ్చండి. ఇకపోతే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు లేదంటే అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి, తిరిగే ఉండదు. ఇక తులారాశి వారికి చెందిన వారి అదృష్ట సంఖ్యలో వచ్చేసి ఒకటి, రెండు, నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. ఇక ఈ రోజుల్లో ఏ పని స్టార్ట్ చేసినా కూడా శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ దైవం అనేది మీకు ఇస్తుందండి. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిదండి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువును అసలు స్వీకరించకూడదు. ఎంత మంచిదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి తులారాశి వారు. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది.
అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వచ్చేలా చేస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ విధంగా వీరి యొక్క పరిహారాలు ఉన్నాయి. సో చూశారు కదా, మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారికి మామూలు అదృష్టం కాదండి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మంచి ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. అలాగే మీలో ఎవరైనా అనేక ప్రాబ్లమ్స్తో నిత్యం సఫర్ అవుతూ ఉంటే లాస్ట్లో మనం చెప్పుకున్న జ్యోతిష్య పరిహారాలను ఫాలో అవ్వండి, మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.